హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో ఈ పువ్వు గురించి తెలుసుకుందామండి. ఈ పువ్వు, ఈ పువ్వుల ఒక మొక్క, అలాగే ఈ పువ్వు గురించి కొన్ని హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి, తెలుసుకుందాం అనమాట. సో మొదటిగా ఈ పువ్వుని గుత్తి పువ్వులు అంటారని తెలుసు. మరి ఇంకేమైనా పేర్లు ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ మొక్క కటింగ్ కూడా మీకు కట్ చేసి మొక్కని నాటుకోవాలి అనుకునే వాళ్ళకి కటింగ్ నుంచి కూడా ఈ మొక్కని నాటుకోవచ్చు అంటండి. సో ఇది నా దగ్గర లేదన్నమాట, ఊరికి వచ్చాను కదా, ఇక్కడ చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. నాకు అత్తయ్య వాళ్ళు చెప్పారు. నాకు ఈ మొక్క అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి ఈ పువ్వులు అంటే చాలా ఇష్టం అన్నమాట నాకు. సో గుత్తి పూలని అంటారన్నమాట వీటిని. సో ఈ మొక్క ఈ మొక్కకి నీళ్ళు కొంచెం రోజు వాటర్ ఇస్తే చాలన్నమాట. ఎక్కువగా కంపోస్ట్ కానీ అలాంటిది ఏమి చాలా మెయింటెనెన్స్ అయితే ఏమి ఉండదండి ఈ మొక్కకి. మీరు ఈ మొక్కని ఎండలో పెడితే పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయండి. అలాగే ఈ పువ్వుల గురించి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పాను కదండి. అవి ఏంటి అంటే చిన్న వాళ్ళ నుంచి పెద్ద పెద్దవాళ్ళ దాకా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి. చిన్న చిన్నగా ఏదైనా స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ర్యాషెస్ కానీ, అలాగే మనకి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండాకాలం అప్పుడు చిన్నపిల్లలకి మనకి ఎండాకాలం అప్పుడు ర్యాషెస్ అవి వస్తాయి కదా చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. అలాంటి అప్పుడు ఈ పువ్వులు గుత్తి పువ్వులు ఉన్నాయి కదండి, వీటిని ఒక గుప్పెడు పువ్వులు అయితే కోసుకొని దాంతో ఒక నూనె అంటే కొబ్బరి నూనె తీసుకొని ఏదైనా చిన్న గిన్నెలో కొబ్బరి నూనె వేసుకొని ఈ పువ్వుల్ని ఆ కొబ్బరి నూనెలో వేసి ఆ నూనెని బాగా మరిగించి చల్లారబెట్టి పిల్లల ఒంటికి రాస్తే ర్యాషెస్ అనేవి బాగా తగ్గిపోతాయండి. సో ఇవైతే నాకు చాలా హెల్ప్ఫుల్ అని అనిపిస్తాయండి. ఎందుకంటే ఒక స్కిన్ ప్రాబ్లం అనేది చెప్పి అలా రాదు కదండి. సడన్గా ఏదైనా పిల్లలకి అనుకోండి, ఏదైనా టైం కానప్పుడు అలా వచ్చినప్పుడు కొంచెం రిలాక్స్గా ఉండటానికి ఈ మెడిసిన్ అయితే బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. అందుకే ఇది హెల్త్ బెనిఫిట్గా కూడా, అలాగే ఇంటి ముందర అందానికి కూడా ఈ పువ్వు అనేది యూస్ చేస్తారండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. ఇందులో కూడా రెండు మూడు కలర్లు అయితే ఉంటాయన్నమాట. నాకు తెలిసి ఇందులో టూ కలర్స్ అయితే నేను చూసానండి అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఒకటేమో ఆరెంజ్ కలర్, ఇంకొకటేమో పీచ్ కలర్ అనమాట, ఎల్లో కలర్ టైప్లో ఉందన్నమాట. సో ఇది రెండు మొక్క కలిపి ఒకే దాంట్లో వేసి వేశారనమాట. అంటే క్రాస్ చేసి వేస్తారు కదా మొక్కని, అంటే కట్ చేసి ఒకదాంతో ఇంకొకటి లింక్ చేసి వేసిన మొక్క అనమాట. అందుకే ఇందులో డబుల్ కలర్ అయితే ఉన్నాయన్నమాట. సో అలా ఇందులో ఎల్లో కలర్ ఒకటి, అంటే లైట్ ఎల్లో ఒకటేమో బాగా ఆరెంజ్ కలర్ అండి. సో అలా అయితే రెండు కలర్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర. సో ఈ పువ్వు చూడగానే సరే ఒక వీడియో చేద్దామని అనిపించింది అనమాట. అందుకే ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో చాలామందికి హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటివి కొత్త కొత్త వీడియోలను అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. సో చూసారు కదా ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.